Present మనతో పాటు మార్కెట్ మార్కెట్లో రైతులు అయితే ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఈ మిర్చి పంట పంచి పంచి పండించడం వల్ల వాళ్ళకి లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఏందని మొత్తం డీటెయిల్ అయితే తెలుసుకుందాం. నమస్తేనే, ఏ ఊరికైనా వచ్చారు?
నమస్తే. గద్వాల గద్వాల జిల్లా, పాలవాయి గ్రామం, మల్లకల్ మండలము.
ఓకే. ఓకే. ఓకే.
మాము మిర్చి పెట్టినాము సూపర్ టెన్.
ఓకే.
నేను ఒక ఐదు ఎకరాలు పెట్టింటా.
ఓకే.
పెట్టిన మేము మందు గింత గింతనే ఉంటుంది, టెన్ ఎంఎల్స్ మందు ఉంటుంది, గింత ఉంటుంది.
Okay okay
ఆ మందు మూడు వేలు పడుతుంది.
ఓకే.
ఒక డబ్బాకు వచ్చేసి
ఎకరాకు స్ప్రే చేయాలంటే మూడు వేలు పడుతుంది.
మూడు వేలు పడుతుంది, ఒక ట్రిప్ మూడు వేలు పడుతుంది.
ఎకరాకు మూడు వేలు ఒక ట్రిప్పుకు. ఓకే.
కొంచెం మీరు మూడు వేలు పడుతుంది. తెంచిన కూలీలు వెళ్తలేవు.
ఓకే.
ఈ ముప్పై తొమ్మిది బస్తాలు తీసుకొచ్చిన యాభై వేలు కూలైంది.
యాభై వేలు కూలి తెంపనీకనే.
యాభై వేలు తెంపనికనే కూలైంది.
ఓకే.
యాభై వేలు తెంపని కూలైంది అన్న, యాభై వేలు కూలైంది.
ఓకే.
మా పరిస్థితి అయితే ఇది ఎనిమిది వేల ఐదు వందలు పోయింది.
ఓకే.
మేము ఇంత మళ్ళీ మందు సంచి డిఎఫ్ కొంటే రెండు వేల రూపాయలు పద్దెనిమిది వందలు పడుతుంది.
ఓకే.
మా పరిస్థితి ఏమిటి?
ఓకే.
పెట్టిన పెట్టుబడి
అంటే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కానీ డిఏపి.
ఒక్కరి పైస లేదు. అంటే డిఎఫ్ మందు ఇస్తున్నాం కానీ మాకు మందు పదహైదు వందలు పదహారు డిఎఫ్ కదా పదహైదు వందలు పదహైదు వందలు పడుతుంది.
ఓకే. ఓకే.
మా పరిస్థితి ఏమి? ఈరోజు ఇంతకుముందు పోయిన గత సంవత్సరం ఇరవై ఐదు వేలు, పోయిన సంవత్సరం ఇప్పుడు పదివేలకు పదహైదు వేలకి ఎనిమిది వేలు ఏడు వేలు పోతుంది. మా పరిస్థితి ఏమిటి?
ఓకే.
మేము ఎట్లా బతకాలా?
ఓకే.
మేము రోజు ఇదే కష్టం చేసుకుంటే బతకాలా? ఉన్నవాడు అట్లనే ఉండాలా? మేము చేయకుంటే మా పరిస్థితి ఏమి? మేము మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా ఆలోచించండి.
అంటే మీరు గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకోవాలనుకుంటున్నారా? ఆదుకో.
గవర్నమెంట్ ఆదుకోవాలా?
ఓకే.
ఇంకొకటి రైతు బంధు రాయాలా, రైతు రుణమాఫీ రాలే, అందరికి సక్రమంగా జరగలేదు.
రైతు బంధు రుణమాఫీలు పడ్డాయని చెప్తారు కానీ గవర్నమెంట్.
లేదు. కొంచెం ఒకే కుటుంబంలో నాను, నా భార్య, నా కొడుకు ఉంటాం కదా, దాంట్లో అందరికి సాల్వ్ కావాలి. రేషన్ కార్డు ప్రకారం సాల్వ్ కావాలి. కథ ఉన్న వాళ్ళకి అయింది కానీ కథ వాళ్ళకి కాలేదు, మాకు కూడా కాలేదు.
ఓకే.
కావాలంటే రూపాయి నేను చూపిస్తాను అకౌంట్ కూడా డైరెక్ట్గా.
ఓకే. మరి గవర్నమెంట్ వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా పడ్డాయి పడ్డాయి అని.
రైతు బంధు అంటే ఎకరా రెండు ఎకరాలు పడింది, తతిమ ఎకరాలకు పడలేదు ఇంతవరకే.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇస్తామంటున్నారు, ఇయ్యలేదు.
Okay. ఓకే.
మా పరిస్థితి ఏమి, మా బాధ ఏమి చెప్పండి Sir.
Okay.
మాకు ఆదుకోవాలి మీరు.
ఓకే. అంటే ఏ విధంగా ఆదుకోవాలి మిమ్మల్ని గవర్నమెంట్?
గవర్నమెంట్ మాకు ఏం
వీలైతే మిర్చికి మద్దతు ధర కల్పించాలా.
Okay.
మద్దతు ధర.
ఓకే. ఓకే.
మినిమం ఒక పదహైదు నుంచి ఇరవై మధ్యన నడిపిస్తే
ఓకే.
Okay sir.
అంటే ఎంత రేట్ గిట్టుబాటు అవుతుంది మీకు? ఎంత రేటు ఉంటే గిట్టు?
గిట్టుబాటు ధర అంటే ఒక పద్నాలుగు నుంచి ఇరవై లోపల ఉంటే గిట్టుబాటు ధర అవుతుంది మేము పెట్టే వెరైటీలకు.
నేను పట్టుకున్నాను.
ఇరవై ఐదు వేలు అమ్మాలి సార్.
ఓకే.
ఇంకా బ్యాగిడి అంటావా ఇరవై ముప్పై ముప్పై పైన పోతే కూడా సరిపోతుంది.
సరిపోతుంది.
అది కూడా ఇప్పుడు ఎంత పది నుంచి పన్నెండు పదమూడు పద్నాలుగు హైయెస్ట్.
ఓకే.
దానికి అయ్యేదే పెట్టుబడి ఒక ఎకరకు వచ్చేసి లక్ష లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు అవుతుంది.
ఓకే. ఓకే. అయితే మీకు అసలు ఏం మిగులుతలేవు, మీద పడుతున్నాయి.
అసలుకి ఏం మిగులుతలేదు. పెట్టుబడి పెట్టుబడి ఒక ఎల్లు తెగుంచాలనే ఆశతోనే రైతులు నిరాశ పడుతున్నారు.
ఓకే. సో ఈరోజు ఎంత ఎంత అయింది రేట్? ఎంత అయింది ఈరోజు?
రేటు ఈరోజు ఎంత
ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు పోతుంది సార్.
హైయెస్ట్ పదకొండు దాటలేదు ఈరోజు.
ఓకే.
మా మా- మా పరిస్థితి ఏమిటి?
ఓకే, అంటే ఇప్పుడు ఇంతకుముందుకు గత గ- ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు?
సూపర్, కేసీఆర్ సూపర్,
కేసీఆర్ ప్రభుత్వంలో
ఓకే, అప్పుడు రేట్లు మంచిగా ఉన్నాయా?
నెంబర్ వన్. రైతు కొంచెం రైతు బంధు, రుణమాఫీ అన్ని వచ్చింది.
ఓకే ఓకే ఓకే
రుణమాఫీ చేసే రుణమాఫీ సగం చేసే చేసేస్తాయని ఏ వద్దొద్దునే మా ప- వద్దొద్దునే సగం మంది చేసి సగం మంది చేయలే.
ఉమ్. ఓకే
రుణమాఫీ మాకు కూడా కాలేదు. రుణమాఫీ కేసీఆర్ నెంబర్ వన్.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు అంటారు?
వేస్ట్, నాకు తెలిసిన వారు వేస్ట్
ఓకే, అయితే బాగానే చేస్తున్నామని చెప్పుకుంటున్నారు కదా వాళ్ళు.
చెప్పటానికే కానీ కొంతమంది ఉండొచ్చు, కొంత అందరికీ న్యాయం జరగలే.
ఓకే
టెన్ పర్సెంట్ అంటే వంద మందులు అంటే ఇరవై సగం మంది చేయలేదు, యాభై మంది చేయలేదు.
ఓకే
యాభై మందికి జరిగిండొచ్చు, లేదని లేదు.
ఓకే ఓకే, అందరి రైతులకు న్యాయం జరుగుతలేదు.
మళ్ళీ మనం కూడా ప్రభుత్వం జరుగుతలేదు. మళ్ళీ ప్రభుత్వాన్ని కూడా మనం ఏమనకూడదు.
అదే అదే.
వంద మంది రైతులు అంటే యాభై మంది జరిగింది, యాభై మంది జరగలేదు.
ఓకే ఓకే okay right okay.
ఇది పరిస్థితి. Okay.